Welcome to GK News 9. HCU university భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, విద్యార్థుల హక్కులను కాలరాసే విధంగా జీవోలు జారీ చేశారని, వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతూ శాతవాహన యూనివర్సిటీ ముందు నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ABVP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మల్యాల రాకేష్ మాట్లాడుతూ, ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యూనివర్సిటీల భూములు పూర్తిగా కబ్జాలకు గురి అవుతున్నాయని, ప్రజాప్రభుత్వ పాలనలో విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజలు ప్రశాంతంగా జీవించలేకపోతున్నారని అన్నారు. విద్యార్థుల హక్కులను కాలరాసే విధంగా విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి బయోడైవర్సిటీ యూనివర్సిటీని 100 ఎకరాలను హైకోర్టుకు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు విద్యార్థులు ఎంతోమంది నిరసన వ్యక్తం చేసినా దాన్ని పట్టించుకోలేదన్నారు. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిని ఆక్రమించి కార్పొరేటీకరణ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ABVP డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో జిల్లా convener Pusala Vishnu, university incharge Kiranmayi, కార్యదర్శి సాగర్, పూజ, నగర కార్యదర్శి బామండ్ల నందు, జోనల్ ఇన్ఛార్జ్ విష్ణు, విఘ్నేష్, యోగేష్, కార్యకర్తలు అనుష, గౌరీ, ప్రియా, మానస తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి తీసుకోవాలి ప్రభుత్వం ఇచ్చిన జీవోను వెంటనే
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP శాతవాహన యూనివర్సిటీ ముందు ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ ఉన్నటువంటి హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీలో దాదాపు 400 ఎకరాలకు పైగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కబ్జాకు గురి చేసి ఈ యొక్క యూనివర్సిటీ భూములను అన్యాక్రాంతం చేస్తా ఉన్నది. ఈరోజు విద్యార్థులకు కావాల్సినటువంటి రీసెర్చ్ సంబంధించినటువంటి ఆ భూములను ఈరోజు బయోడైవర్సిటీ కావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి ఒక బయోడైవర్సిటీ అనే యూనివర్సిటీలో కూడా ఈరోజు హైకోర్టు కేటాయించడం చాలా బాధాకరం. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఏదైతే డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం సహకారం కావడానికి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలకు పురుడు పోసింది. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు, రాస్తారోకోలు ఈరోజు నిరసన చేయాలన్నా కూడా యొక్క ప్రభుత్వ అనుమతి తీసుకొని చేయడం అంటే సిగ్గుచేటు. ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి ప్రశ్నించే గొడవ కావాలని చెప్పేసి అధికారంలోకి రావడం జరిగింది ఈరోజు రేవంత్ రెడ్డి. కానీ ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు నువ్వు కూడా నియంత పాలన విధంగా విద్యార్థుల హక్కులను, విద్యార్థుల యొక్క నైతిక బాధ్యతలను తొక్కే విధంగా ఈరోజు విద్యార్థుల యొక్క హక్కులను కావాల్సిన విధంగా ఈ యొక్క జీవోలు పాస్ చేసి విద్యార్థులు ధర్నాలు చేయొద్దు, రాస్తారోకోలు చేయొద్దు, వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవద్దని చెప్పేసి విద్యార్థులను అరెస్ట్ చేస్తా ఉన్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి యొక్క గుర్తుపెట్టుకో. ఈ రోజు నువ్వు ఈ సీఎం హోదా ఉండడానికి కారణం కూడా కీలకంగా విద్యార్థులకు పాత్ర ముఖ్యంగా. కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఏదైతే ధర్నాలు, రాస్తారోకోలు చేయొద్దు, గుంపులు కలవద్దు ఇచ్చినటువంటి ఒక జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ రోజు నువ్వు ఒక హెచ్సియు ల్యాండ్లను ఏ విధంగా కబ్జాకు గురి చేస్తూ పూర్తిగా నువ్వు వెంచర్లుగా ఒక కార్పొరేట్ వ్యవస్థను డెవలప్ చేస్తావు. ఇది నీకు తగదు, తప్పకుండా ఇది మానుకో, లేకపోతే నీ రోజు దగ్గర పడితే నిన్ను గద్దె దగ్గర ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 11 యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ రోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఈరోజు కేవలం యూనివర్సిటీలకు 500 కోట్లు కేటాయించడం సిగ్గుచేటు. నువ్వు దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఈ యొక్క యూనివర్సిటీలకు ప్రగతి యొక్క యూనివర్సిటీ యొక్క గ్రాంట్లను నువ్వు పునరాలోచించి శాతవాహన యూనివర్సిటీకి 100 కోట్లు కేటాయించాలి. అలా అంటే ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 11 యూనివర్సిటీలకు దాదాపు 1500 కోట్లు కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మొన్నటికి మొన్న అసెంబ్లీ ప్రవేశపెట్టిన బడ్జెట్ లో విద్యారంగానికి చిన్న చూపు చూస్తూ కేవలం 7% మాత్రమే కిందకి కేటాయించడం చాలా బాధాకరం. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అనేక రకాల డిగ్రీ కళాశాలలు సరైన మౌలిక వసతులు లేని కారణంగా ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాల స్థాయి నుంచి మొదలుకొని యూనివర్సిటీ స్థాయి వరకు అనేక రకాల విద్యారంగ సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఈ సమస్యలు మీకు కనిపిస్తున్నాయి అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గురుకుల పాఠశాల కావచ్చు, సాంఘిక సంక్షేమ హాస్టల్ కావచ్చు, అనేక రకాల విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతోని పాము కాట్లతో చనిపోతూ ఉంటే ఈరోజు నువ్వు యూనివర్సిటీలో ఈరోజు కేవలం విద్యార్థుల యొక్క హక్కులను తొక్కే విధంగా నువ్వు జీవన పాలు చేస్తా ఉన్నావు. నీకు దమ్ము ఉంటే, చేతనైతే, విద్యార్థులకు నీ న్యాయం చేయాలనే సోయి ఉంటే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా బడ్జెట్ ప్రకటించు, ఈ యొక్క హాస్టళ్లలో మౌలిక వసతులు ప్రకటించు, హాస్టల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు మెరుగుపరిచి విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పేసి ఇది డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ యొక్క బడ్జెట్ కావచ్చు వెనుకకి తీసుకోకపోతే రానున్న రోజుల్లో మీ అసెంబ్లీ నడుపుతున్నావు కదా, తప్పకుండా అసెంబ్లీ అడ్డుకునే విధంగా మేము అసెంబ్లీ ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
పరిరక్షించాలి విద్యార్థుల హక్కులను వెంటనే, పరిరక్షించాలి భూములను వెంటనే, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
ఖబర్దార్, ఖబర్దార్.
We want
justice. చేతగాని ప్రభుత్వమా,
నీకెందుకు అధికారం?
చేతగాని ప్రభుత్వమా, విద్యార్థులతో చెలగాటమా,
నీకెందుకు అధికారం? ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో
We want justice. We want justice.
అన్యక్రాంతమవుతున్న యూనివర్సిటీ భూములను వెంటనే
పరిరక్షించాలి, పరిరక్షించాలి,
పరిరక్షించాలి. అన్యక్రాంతమవుతున్న యూనివర్సిటీ భూములను వెంటనే
పరిరక్షించాలి, పరిరక్షించాలి.
Justice. We want justice. విద్యార్థులతో చెలగాటమా,
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా,
ఖబర్దార్, ఖబర్దార్.
అన్యక్రాంతమవుతున్న యూనివర్సిటీ భూములను వెంటనే.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.